వారాహి సిల్క్స్ మన Nellore లో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
మత్తులో ఉన్న ఒక యువతిపై ముగ్గురు ఆటో డ్రైవర్లు అతి దారుణంగా అత్యాచారం చేసి చెప్పరాని చోట హింసిస్తూ అతి కిరాతకంగా హతమార్చడం హైదరాబాద్ లో సంచలనంగా మారిన విషయం అందరికీ తెలిసిందే. రాజేంద్రనగర్ పరిధిలోని కిస్మత్పూర్ బ్రిడ్జ్ వద్ద ఈ నెల పదిహేనవ తేదీన జరిగిన ఈ కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఆ యువతిని ఎంత కిరాతకంగా ఆటో డ్రైవర్స్ హింసించారో ఫోరెన్సిక్ నివేదికలో బయటపడింది. యువతి మృతదేహం దగ్గర దొరికిన చిన్న క్లూతో పోలీసులు ముగ్గురు మృగాల ఆట కట్టించారు. కళ్ళు తాగి మత్తులో తూలుతూ వెళ్తున్న యువతిపై ఓ ఆటో డ్రైవర్ లైంగిక దాడి చేసి వదిలేయగా, మరో ఇద్దరు ఆటో డ్రైవర్లు ఆమెపై లైంగిక దాడి చేయటంతో పాటు దారుణంగా హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారమైతే పాతబస్తీ ప్రాంతానికి చెందినట్లుగా భావిస్తున్న ముప్పై రెండేళ్ల మహిళ ఈ నెల పద్నాలుగవ తేదీన P V N R expressway pillar number one forty three దగ్గర మత్తులో తూలుతూ వెళ్తోంది. లంగర్ హౌజ్ ప్రాంతానికి చెందిన ఆటో డ్రైవర్ మేకా దుర్గారెడ్డి బీరు బిర్యానీ ఇప్పిస్తానని ప్రలోభ పెట్టి ఆటోలో బలవంతంగా ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి మత్తులో ఉన్న ఆమెపై లైంగిక దాడి చేశాడు. ఆ తర్వాత ఆరంఘర్ వద్ద ఫంక్షన్ హాల్ సమీపంలో వదిలి వెళ్లిపోయాడు ఆ మహిళను. ఆరంఘర్ వద్ద తూలుతూ వెళ్తున్న యువతిని టోలీ చౌకీ హకీంపేట్కు చెందిన ఆటో డ్రైవర్ గులాం దస్తగిరి ఖాన్ చూశాడు. మరో ఆటో డ్రైవర్ మహమ్మద్ ఇమ్రాన్ కు ఫోన్ చేసి చెప్పటంతో అతడు కూడా అక్కడికొచ్చాడు. మద్యం మత్తులో తూలుతూ వెళ్తున్న మహిళను దస్తగిరి బలవంతంగా ఆటోలోకి ఎక్కించుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి ఆ యువతిని కిస్మత్పూర్ మూసీ బ్రిడ్జ్ వద్దకు తీసుకెళ్లారు. అక్కడ ఎవ్వరూ లేని నిర్మానుష్య ప్రాంతంలో ఆమెపై అత్యాచారం చేశారు. ఆ తర్వాత వెదురు బొంగులతో అతి కిరాతకంగా ఆమెను కొట్టి చంపేశారు. ఈ ఘటన జరిగిన రెండు రోజుల వరకు అక్కడ ఎవ్వరికీ తెలియదు. రెండు రోజుల తర్వాత యువతి మృతదేహాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో ముగ్గురు ఆటో డ్రైవర్లను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయమంతా బయటపడింది. సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా పోలీసులు ఈ కేసును ఛేదించారు. మహిళ చనిపోయిన చోట ఒక ప్లాస్టిక్ కవర్లో చిన్న డిస్పోజబుల్ డబ్బాలో కళ్ళు కనిపించింది. హత్య జరిగిన స్థలం నుంచి రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న కళ్ళు కాంపౌండ్ వద్దకు వెళ్లిన పోలీసులు అక్కడి సీసీటీవీ ఫుటేజ్లను క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ పక్కనే ఉన్న పలు సీసీ కెమెరాలను కూడా పరిశీలించారు. ఒక ఆటో కళ్ళు కాంపౌండ్ నుంచి వెళ్లటం పోలీసులు గుర్తించారు. ఆటో వెనక ఒక పువ్వు గుర్తును గమనించి దాని ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. ఆ ఆటో గోల్కొండకు చెందిన ఓ వ్యక్తిదిగా గుర్తించారు పోలీసులు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఆటో నాదే, కానీ అద్దెకు తిప్పుతున్నానని ఆ వ్యక్తి తెలిపాడు. దీంతో ఆ రోజు ఆటోను అద్దెకు తీసుకున్న వ్యక్తి ఎవరో పూర్తి వివరాలు తెలుసుకున్నారు పోలీసులు. దీంతో నిందితుడిని పట్టుకొని విచారించగా అసలు విషయమంతా బయటకు వచ్చింది.
కిడ్నాప్, గ్యాంగ్ రేప్, లైంగిక దాడి, హత్య అభియోగాలతో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.